Hi hello friends, welcome to LaxmiJagan vlogs. ఈ వీడియో వచ్చేసి వైకుంఠపురంలో జరిగిన శ్రీకృష్ణాష్టమి వేడుకలు అనమాట. అది పార్ట్ 1 పెట్టినా కదా ఇంతకుముందు వీడియో, ఇది పార్ట్ 2 అనమాట. నేను పార్ట్ 1లో నైవేద్యాల వరకు పెట్టినా, ఇక్కడ చూపిస్తా చూడండి. అందరు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి తీసుకొచ్చిన నైవేద్యాలు ఇన్ని రకాలు తీసుకొచ్చిరనమాట. ఇవన్నీ కూడా స్వీట్ ఐటమ్స్, మిక్చరు, పులిహోర అన్నీ కూడా చేసుకొచ్చిండ్రు. ఇన్ని రకాల ఐటమ్స్ను స్వామివారికి నైవేద్యంగా నివేదన చేసిరనమాట. ఇట్లా పిల్లలు డ్యాన్స్ రూపంగా స్వామివారికి నివేదించిర్రు. ఇట్లా నైవేద్యం పెట్టిన తర్వాత లాస్ట్లో ఈ ప్రసాదాలన్నీ మనకందరికీ భక్తులకు అందరికీ పంచుతారనమాట. ఎన్ని రకాల ప్రసాదాలు అండి, మనం తినలేనన్ని ప్రసాదాలు, అన్ని రకాలు అంతమంది భక్తులు తీసుకురావడం చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పిల్లలు అయితే శ్రీకృష్ణుని గెటప్లో, ఇట్లా యశోద గెటప్లో అయితే మంచిగా డ్యాన్సులు చేసిర్రు. మా జ్యోతి మేడం గారు వీళ్ళ గురువు అన్నమాట, చాలా బాగా నేర్పిస్తుంది. మా పాప కూడా 2 డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే చేసింది. ఇట్లా పిల్లలందరూ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత ఈ నైవేద్యాలన్నీ ఇట్లా గుడిలోనే ఇట్లా తీసుకొచ్చి ఊరేగింపుగా ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, ఆమెకు కూడా నైవేద్యం చూపించి మళ్ళీ లోపలికి తీసుకొచ్చి ఆ శ్రీకృష్ణ భగవానుడికి నైవేద్యం పెట్టిన తర్వాత లాస్ట్లో మనందరికీ కూడా ప్రసాదాలు ఇస్తారు. ఇవి స్వామివారి పాదాలు, మీ అందరు కూడా స్వామివారి పాదాలకి మొక్కి ఆశీర్వాదం తీసుకోండి. ఈమె లక్ష్మీదేవి, ఈమె అనుగ్రహం మనందరి పైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా అంటే చాలా భారీగా జరిగినాయండి ఏర్పాట్లు అయితే. శ్రీకృష్ణ భగవానుని జన్మాష్టమి వేడుకలు అయితే చాలా బాగా జరిగినాయి. చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోనంత చాలా అంటే చాలా అంత బాగా భారీ ఎత్తుగా చేసిండ్రు. ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే చేస్తుంటారు అనమాట. పిల్లలు చూడండి, ఆ పిల్లలతోటే నైవేద్యాలు కూడా ఇట్లా స్వామివారికి నివేదన చేపించిండు పంతులు గారు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంత భారీ ఎత్తున ఏర్పాట్లు చేసిండ్రు. ఇంత చేయాలంటే కూడా ఎంతో దేవుని అనుగ్రహం ఎంతో ఉండాలి. అట్లా చేపించుకోవడానికి కూడా చేసే వాళ్ళకు కూడా భగవంతుని అనుగ్రహం ఉంటేనే ఇదంతా జరుగుతుంది కదా. ఈ పంతులు కూడా చాలా ఓపికతోటి చేస్తారండి. పెద్ద పెద్ద పంతులు ఉంటారు ఇందులో. ఈ టెంపుల్లో చాలా బాగా చేస్తారు. ఇక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత ఇట్లా ఆరతి అయితే ఇస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మునికి. తర్వాత ఇంకా పిల్లల చేత ఉట్టి కొట్టించడము అవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇది అయిపోయిన తర్వాత లాస్ట్లో చిన్నపిల్లలతోటే ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో ఉన్న పిల్లలందరితోటి ఉట్టి కొట్టిస్తున్నాడు అనమాట పంతులు. ఇంత భారీగా ఏర్పాట్లు జరుగుతాయి, ఇంత భారీగా చేస్తున్నారంటే ఎంతో మనం చూడడానికి రెండు కళ్ళు ఇచ్చిన భగవంతుణ్ణి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవాలండి. మనం కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నిట్లో కూడా పార్టిసిపేట్ చేయాలి, భక్తి శ్రద్ధలతోటి అన్నీ వినాలి. పంతులు అయితే ఎంతో చాలా అంటే చాలా బాగా వివరించి చెప్పిండు. ఆయన కథలు, శ్రీకృష్ణ పరమాత్ముని కథలు అన్నీ కూడా చెప్తూ పూజ జరిపించిండు అనమాట. చాలా బాగా అనిపించింది. చాలామంది పంతుల చేత పూజ చేయబడింది అనమాట. పంతులందరూ కూడా చాలా బాగా జరిపించిండ్రు పూజ కూడా. పూజా కార్యక్రమము చాలా బాగా అంటే చాలా బాగా పూర్తి చేసారు. ఇక్కడ పిల్లలు చూడండి లాస్ట్లో చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లా ఉట్టి కట్టి పిల్లలతోటి లాస్ట్లో ఇట్లా ఉట్టి ప్రోగ్రామ్ కూడా చేపించారు, ఉట్టి కొట్టడము. తర్వాత అయితే అందరికీ ప్రసాదాలు పంచిర్రు. 1 o'clock వరకు మేము అక్కడనే ఉన్నాము. ఇంత భారీగా ఏర్పాట్లు చేస్తున్న భక్తులకి, అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అసలు ఆ భగవంతుని అనుగ్రహం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం అనుకోవడం కాదు, ఆ భగవంతుడే మనకి ఏం కావాలనో అన్నీ కూడా ఇస్తాడు. మనం మనసు పెట్టి భక్తి శ్రద్ధలతో ఉండాలి. ఏ టెంపుల్కి వెళ్ళినా భక్తి శ్రద్ధలే ముఖ్యము. భక్తితో ఉండాలి. మనకు అయిన దాంట్లో దేవునికి సమర్పించుకోవాలి. అట్లా ఉంటేనే మంచిది. స్వార్థము, కుళ్ళు, కుతంత్రాలు అన్నీ పక్కన పెట్టేసి భక్తితో ఉండడం నేర్చుకోవాలి. భక్తి ఉండాలి మనసులో. ఎందుకంటే ఇక్కడ మనం ఉండిపోవడానికే రాలేం కదా. అందరూ కూడా కొన్ని రోజుల నాటకమే కాబట్టి ఉన్నన్ని రోజులు కలిసిమెలిసి ఉండడం నేర్చుకోండి. గొడవలు, కుళ్ళు, కుతంత్రాలు, పగలు, పంతాలు అని పక్కకు పెట్టేసి భగవంతుని నామస్మరణలో ఉండండి. ఇదే నేను చెప్పాలనుకుంటుంది. నేను కూడా అలాగే ఉండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం నాపై మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much.